Welcome to Pallavi T V. నేను యశోద. వెబ్ సిరీస్లు, సినిమాలు చూసి అత్యంత పాశవికంగా, కిరాతకంగా హత్యలు చేసినంత మాత్రాన దొరకకుండా పోతారా? రాష్ట్రంలో లేటెస్ట్ ఒక కిరాతకరమైన మర్డర్ మనం ప్రజెంట్ చూస్తున్నాం. మీర్పేటలో, హైదరాబాద్ లోని మీర్పేటలో తన భార్యని అత్యంత పాశవికంగా హత్య చేసి ఆ మృతదేహాన్ని ముక్కలుగా కోసి బకెట్లో ఉడికించి, కుక్కర్లో ఉడికించి ఆ మాంసం ముద్దని ఒక ముద్దగా చేసి మీర్పేట చెరువులో ఆ మాంసం ముద్దని వేయటం. ఇట్లా ఇంత పాశవికంగా చేసినంత మాత్రాన అతను దొరకకుండా పోయాడా అంటే ఖచ్చితంగా తను అనుకున్న దానికంటే తొందరగానే పోలీసులకు చిక్కాడు. ఇట్లాగే కొంతకాలం క్రితంకి వెళ్తే కొన్ని కేసులు మనం మచ్చుకగా చూస్తే ఒక నాలుగు ఐదు కేసుల్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ కేసు ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మీర్పేట్ కేసు, గురుమూర్తి ఎవరైతే ఉన్నారో అతను భార్యని అత్యంత పాశవికంగా ఆమె మీద అనుమానమని మొదట చెప్పినప్పటికీ అనుమానం కాదు, అతనికే వివాహేతర సంబంధం ఉండి ఆమెతో వివాహేతర సంబంధాన్ని కొనసాగించడానికి అడ్డుగా ఉన్న భార్యని కిరాతకంగా చంపాను అన్న విషయం ప్రస్తుతం వెలుగులోకి వస్తుంది. ఇక ఇంతకు ముందు మర్డర్స్ తీసుకుంటే మొదటి కేసు చూస్తున్నాం. ఇది తెలంగాణలోని అబ్దుల్లాపూర్ మెట్లో జరిగిన హత్య కేసు. హరిహర కృష్ణ అత్యంత క్రూరంగా తన స్నేహితుడైన నవీన్ ని క్రూరంగా చంపాడు. అతన్ని నమ్మించి ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి పిలిపించి మందు తాగించి ఊరంతా తిప్పి ఆ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి గొంతు నులిమి చంపేశాడు. ఆ తర్వాత అతను చేసిన పాశవిక ఘటన అతన్ని ఛాతిని కత్తితో చీల్చి గుండెను బయటికి లాగి తర్వాత కడుపులో పొడిచి పేగుల్ని కూడా లాగేశాడు. అత్యంత క్రూరంగా పాశవికంగా నవీన్ని హత్య చేయడానికి కారణం అతడు ప్రేమించిన అమ్మాయినే నవీన్ కూడా ఆ అమ్మాయికి దగ్గరగా ఉండటం, దాన్ని జీర్ణించుకోలేక కిరాతకంగా స్నేహితుడిగా నటిస్తూ నరరూప రాక్షసుడిగా మారి నవీన్ ని హత్య చేశాడు. ఆ తర్వాత ఆ ఫోటోల్ని తన ప్రియురాలు స్నేహితురాలు అయిన నిహారికకు వాట్సాప్ చేశాడు. ఆ వాట్సాప్ చేశాక అతను ఆ శరీర భాగాల్ని ఒక చోట పేర్చి బూడిదలా కాల్చి పరారయ్యాడు. చివరికి పోలీసులకు చిక్కలేదా అంటే చిక్కాడు. చివరికి ఎవరైతే ఈ ప్రేమ పేరుతో వీరిద్దరి మధ్యలో ఉన్న నిహారిక ఎవరైతే ఉందో ఆమె కూడా మొదట తనకేం తెలియదని బుకాయించినా చివరికి చేసిన తప్పును, జరిగిన సంఘటనను వివరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక నెక్స్ట్ కేసు చూద్దాం. నెక్స్ట్ కేసు చూస్తున్నాం. రెండో కేసు తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా. ఈ అమ్మాయి పేరు గ్రీష్మ, ఇరవై నాలుగేళ్లు. అలాగే తిరువనంతపురానికి చెందిన రాజ్ అనే యువకుడితో ఈ అమ్మాయి కొంతకాలం ప్రేమను కొనసాగించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఆమెకు ఒక ఆర్మీ సంబంధం వచ్చింది. తల్లిదండ్రులు చూసిన ఆర్మీ సంబంధానికి ఆమెకు ఎక్కువ ఆ ఆర్మీ సంబంధాన్ని చేసుకోవాలని అనిపించిన తక్షణమే ప్రియుణ్ణి ఎలా మాయం చేయాలి అనే ఒక క్రిమినల్ మెంటాలిటీ ఆమెకు వచ్చింది. ఆ ప్రియుణ్ణి చంపటానికి మూడు రకాలుగా ఆమె ట్రై చేసింది. ఆ మూడు రకాల్లో కూడా ప్రియుడు ఏ చోట కూడా ఈ అమ్మాయి మీద అనుమాన పడలేదు. మొదటి రాజును ఇంటికి పిలిపించింది. అతడికి జ్యూస్ లో విషమిచ్చి చంపాలని ప్రయత్నించింది. ఆ ఫొటోస్ ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు. అతడు తాగాడు, జ్యూస్ లో విషమిస్తే అది ఆమె మీద ఉన్న నమ్మకంతో అతడు తాగాడు, చివరికి ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఈ హత్యకు సంబంధించిన సాక్ష్యాల్ని చెరిపేసేందుకు గ్రీష్మ తీవ్రంగా ప్రయత్నించింది. తన కుటుంబ సభ్యుల సాయం కూడా తీసుకుంది. ఈ సంఘటన సంచలనంగా మారింది దేశవ్యాప్తంగా. సాక్ష్యాధారాల్ని పరిశీలించిన తిరువనంతపురం కోర్టు ఇటీవలనే గ్రీష్మను దోషిగా తేల్చింది. అలాగే ఆమెకు ఉరి శిక్షను ఖరారు చేసింది. ఒక అమ్మాయికి ఉరి శిక్ష ఈ మధ్య కాలంలో ఇదే లేటెస్ట్ అని చెప్పొచ్చు మనం. ఎట్టకేలకు గ్రీష్మ తప్పించుకోలేకపోయింది. కోర్టు ఆమెకు ఉరి శిక్షను ఖరారు చేసింది. ఈ కేసు జరిగి, ఈ సంఘటన జరిగి సంవత్సరం కావస్తున్నా ఒక హత్య జరిగి ఎంత పాశవికంగా తప్పించుకోవటానికి ఎంత ప్లాన్డ్ గా బిహేవ్ చేసినా ఒకరోజు, వారం, మహా అంటే ఆరు నెలలు, సంవత్సర కాలంలో దొరికిపోయిన పరిస్థితి మనం ఈ రెండో కేసు దగ్గర చూడొచ్చు. నెక్స్ట్ మూడో కేసు చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో మెహరౌలీలో రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఈ హత్య యావత్ ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేసింది. ఆఫ్తాబ్ పూనావాలా అనే యువకుడు తన ప్రియురాలు శ్రద్ధా వాకర్ ని గొంతు కోసి ఆమె శరీరాన్ని సుమారు ముప్పై ఐదు ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత ఇరవై రోజుల పాటు మూడు వందల లీటర్ల సామర్థ్యం ఉన్న ఒక ఫ్రిడ్జ్ లో ఆ అమ్మాయి ముక్కల్ని, శరీర భాగాల్ని పెట్టి ఒక్కొక్కటిగా ఒక్కోటి ఒక్కోసారి, అంటే పుర్రెను ఒకసారి, దవడను ఒకసారి, కాళ్ళు చేతుల్ని ఒక్కోసారి, ఒకే ప్రదేశంలో అన్ని పార్టులుగా కాకుండా ఒక్కో పార్ట్ని ఒక్కో ప్రదేశంలో పడేస్తూ వచ్చాడు. అంటే కనిపించిన చెరువుల్లో, అలాగే కొలనుల్లో, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ వచ్చాడు. చివరికి తను అస్సలు దొరకననుకున్నాడు, ఎందుకంటే శరీర భాగాలన్నీ ఒక చోట లేవు కాబట్టి. కానీ గజ ఈతగాళ్ల సాయంతో చివరికి వాటిని చిన్న క్లూ ఆధారంగా వెతికి తర్వాత డిఎన్ఏ పరీక్షలు తీసి నిర్ధారించాడు. హత్య చేసి తాను దొరకకూడదని శ్రద్ధతో దిగిన ఫోటోలు కూడా, ఆమెకు సంబంధించిన ప్రతి ఫోటోని కూడా అతను ఆధారాలన్నీ కూడా తెలియకుండా ఉండేందుకు కాల్ చేశాడు. ఫోటోస్ కూడా లేకుండా కాల్ చేశాడు. కానీ చివరికి పోలీసులు అలాగే క్రైమ్ డిటెక్షన్ వ్యవస్థ అతన్ని పట్టుకుంది. రెండు వేల ఇరవై మూడు ఢిల్లీ పోలీసులు ఈ కేసులో ఆరు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీల ఛార్జ్ షీట్ ని దాఖలు చేసి ఎట్టకేలకు ఆఫ్తాబ్ పూనావాలా ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఊచలు లెక్కిస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఆ అమ్మాయిని ఏదైతే ముప్పై ఐదు భాగాలుగా ముప్పై ఐదు ముక్కలుగా నరికి పెట్టిన ఫ్రిడ్జ్ ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపింది. అప్పట్లో ఇదొక పెద్ద హాట్ టాపిక్ అయింది. ఈ కేసులో కూడా అతని ప్రియుడు, ఈ అమ్మాయి ప్రియుడు ఎంత ప్లాన్డ్ గా మర్డర్ చేసినప్పటికీ చివరికి ఊచలు లెక్కబట్టాల్సిన పరిస్థితే ఉంది. నెక్స్ట్ కేసు చూద్దాం. మన పక్క రాష్ట్రం కర్ణాటకలో కూడా కన్నడ హీరో దర్శన్ అతని ప్రియురాలు పవిత్ర గౌడతో కలిసి ఒక అభిమాని అయిన రేణుకాస్వామిని, ముప్పై మూడేళ్ళు ఇతనికి, రేణుకాస్వామిని అత్యంత కిరాతకంగా చంపారు. ఎలా చంపారంటే దారుణంగా హింసించి అతనితో సహజీవనం చేస్తున్న నటి పవిత్ర గౌడ కూడా ఈ మర్డర్ లో ఇన్వాల్వ్ అయింది. ఇందులో కొసమెరుపు ఏంటంటే దర్శన్ కి అప్పటికే పెళ్ళయి భార్య ఉన్నప్పటికీ పవిత్రతో సహజీవనం చేస్తున్నాడు.
వీరిద్దరూ కలిసి ఈ అభిమాని అయిన రేణుకా స్వామిని దారుణంగా హింసించి, అంటే చిత్రదుర్గ చెందిన ఈ స్వామిని బెంగళూరుకి రప్పించి హింసించారు. చనిపోయే ముందు అతన్ని దారుణంగా కొట్టారు. కొట్టడంతో పాటు విద్యుత్ షాక్ ఇచ్చారు. ఆ విద్యుత్ షాక్ వల్ల అతని చెవి కూడా కనిపించకుండా పోయింది. వృషణాలపై దాడి చేసిన గుర్తులు బయటకు వచ్చాయి. వీపు, చేతులు, ఛాతిపై నలుపు నీలం రంగు గుర్తులు ఉన్నాయి. అతని నోరు విరిగిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ లో తెలిసింది. స్వామిని చంపిన తర్వాత తమకేమీ తెలియనట్లుగా ఒక డ్రైనేజ్ కాలువలో అతడి మృతదేహాన్ని పడేశారు. ఎంతటి స్టార్ హీరో అయినప్పటికీ చివరికి దర్శన్, అతనికి సహకరించిన పవిత్ర గౌడ ఇద్దరు కూడా పోలీసులకు చిక్కిన పరిస్థితి, చట్టానికి చిక్కిన పరిస్థితి, ఊచలు లెక్క పెడుతున్న పరిస్థితి. నెక్స్ట్ కేసు మనం చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ చూస్తుంది ఒక కోడలిని ఇంటిల్లిపాది హింసించి బొందబెట్టిండ్రు. అది కూడా ఎక్కడో కాదు, వారి పెరట్లోనే. అంతేకాదు, ఎక్కడైతే బొంద పెట్టారో ఏ మాత్రం అనుమానం రాకుండా ఉండడానికి ఈ కోడలిని హత్య చేసి భర్త, అత్త, మామ కోడల్ని హత్య చేసిన ప్రాంతంలోనే పొయ్యిని కూడా పెట్టుకున్నారు. ఏమాత్రం అనుమానం రాకుండా ఉండడానికి అదే ప్లేస్ లో పొయ్యిని పెట్టారు. ఈ కేసు విషయానికి వస్తే మహబూబాబాద్ జిల్లా కేంద్రం సిగ్నల్ తండాలో అత్యంత పాశవిక ఘటనగా ఇది రాష్ట్రాన్ని షేక్ చేసింది. అత్త, మామ, భర్త అలాగే ఆడపడుచు కూడా అందరూ కలిసి కోడల్ని హతమార్చి, ఆ కోడలి పేరు నాగమణి, ఆమెను హతమార్చి ఆమెను వేధింపులకు గురి చేసి చంపి ఎవరికీ అనుమానం రాకుండా వారి పెరట్లోనే నాగమణి మృతదేహాన్ని బొందబెట్టిండ్రు. ఆ రాత్రికి రాత్రే దాని మీదే అనుమానం రాకుండా ఉండడానికి పొయ్యి పెట్టిండ్రు. రాత్రికి రాత్రి ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులంతా పరారైన పరిస్థితి. ఇక ఈ ఐదు కేసులు కూడా మనకు చెప్తున్నది ఏంటంటే, హత్య ఎంత ప్లాన్డ్ గా చేసినా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎట్లాంటి సినిమాలు చూసి, వెబ్ సిరీస్లు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎంత ప్లాన్డ్ గా హత్యలు చేసినా చివరికి తప్పించుకోలేని పరిస్థితి న్యాయ వ్యవస్థ ముందు, పోలీస్ వ్యవస్థ ముందు. సో ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చంపాలి అనుకున్న వాళ్ళు ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. ఒక రోజు, రెండు రోజులు, వారం, ఆరు నెలలు, మహా అంటే సంవత్సరం తర్వాతైనా ఖచ్చితంగా పోలీసులకు చిక్కాల్సిన పరిస్థితే, జైలుకు వెళ్లాల్సిన పరిస్థితే, ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితే. హత్య చేయడానికి ఒక క్రిమినల్ మైండ్ ఎంత దృఢంగా ఆలోచిస్తుందో ఈ హత్య నుంచి తను తప్పించుకోవటానికి అంతకంటే దృఢంగా వంద మెదళ్ళు ఆలోచిస్తాయి అనే విషయాన్ని హత్య చేసే ప్రతి నిందితుడు గుర్తుంచుకోవాల్సిన పరిస్థితి. ఇది ఇవాల్టి special report. Stay tuned to Pallavi T V.